అందరికీ నమస్తే అండి. జమ్మూ కాశ్మీర్ పరిధిలోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తలెత్తేలా చేసింది. రెండు దేశాల సైనికులు అప్రమత్తమయ్యారు. రెండు దేశాల పాలకులు ఒకరినొకరు కవ్వించుకుంటున్నారు. రెండు దేశాలు కూడా రాకపోకలు ఆపేశారు. రెండు దేశాలు వీసాలు రద్దు చేశారు. ఒక రకంగా పాకిస్తాన్ని తీవ్రంగా దెబ్బతీయడానికి, అంతర్జాతీయ స్థాయిలో అన్ని రకాలుగా, ఆర్థికంగా అన్ని రకాలుగా దెబ్బతీయడానికి భారతదేశానికి ఉన్న అన్ని మార్గాలు వాడుతోంది. అందులో ప్రధానంగా సింధు నది ఒప్పందాలను రద్దు చేయడం, ఒప్పందాలను మేము ఇంక అమలు చేయం, మేము పాటించమని చెప్పి తక్షణం రద్దు చేయడం చాలా పెద్ద విషయం. సో ఈ ఒప్పందాన్ని రద్దు చేయడం వలన లేదా అమలు పాటించకపోవడం వలన పాకిస్తాన్కు తీవ్రమైన నష్టం ఉంటుంది. అదేంటనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో అసలు యుద్ధం వచ్చే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి రెండు దేశాలకు మధ్య, యుద్ధం వస్తే ఎవరికి ఎంత నష్టం అనేది మనం సింపుల్గా చూద్దాం. రెండు దేశాలకు మధ్య ఉన్న పరిస్థితులు ఏంటి అనేది. సో అసలు యుద్ధం వస్తే, అసలు యుద్ధం రావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? నిన్న మొన్నటి వరకు ఈ పరిస్థితే లేదు, మొన్నటి వరకు అసలు టాక్ లేదు. కానీ 48 గంటల్లో పరిణామాలు, పరిస్థితులు మొత్తం మారిపోయాయి. pahalgam ప్రాంతంలో జరిగిన దాడి, ఆ దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచే రావడం, లష్కరే తోయిబాకు చెందిన వాళ్ళు అవ్వడం, సో వాళ్ళ అనుబంధ శాఖగా ఉన్న the resistance ఫ్రంట్కి చెందిన వాళ్ళు అవ్వడం, వాళ్ళందరిలో కూడా పాకిస్తాన్లోనే శిక్షణ పొందడం. సో ఇవన్నీ కదలికలు ఉన్న పాకిస్తాన్ ప్రభుత్వం ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు? ఉగ్రవాదం అంతం చెయ్యమని ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాన్ చెప్తున్నా వాళ్ళు ఎందుకు ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు? పక్క దేశాలకు ఎందుకు ఇలా ముప్పు కలిగిస్తున్నారు? అది ఇప్పుడు ఇండియాను కలవరపెడుతున్న అంశం. సో పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలి అని ఇండియా ఫిక్స్ అయింది. మిగిలిన దేశాలు కూడా, రష్యా లాంటి దేశాలు, అమెరికా లాంటి దేశాలు కూడా వంతపాడుతున్నాయి, ఒక చైనా తప్ప. సో చైనాకి పాకిస్తాన్కి ఉన్న రిలేషన్ వేరు కాబట్టి. సో ఇక్కడ యుద్ధానికి దారితీసే పరిస్థితులు మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఈ 48 గంటల్లో జరిగిన పరిణామాలు ఒకసారి మనం చెప్పుకుంటే, సో ఉగ్రవాదులు పాకిస్తాన్కి చెందినవారు అనేది ఫిక్స్. 7 వస్తే అందులో 5 పాకిస్తాన్ వాళ్ళే, అక్కడ నుంచే వచ్చారు, అక్కడే శిక్షణ పొందారు. ఇద్దరు మాత్రమే లోకల్ వాళ్ళు. అది భారతదేశం ఇండియన్ ఆర్మీ అధికారులు కన్ఫర్మ్ చేశారు, పాకిస్తాన్కి సమాచారం ఇచ్చారు. సో అది తెలిసిన ఇమీడియట్గా ఏం చేశారు, సింధు నది నీటి ఒప్పందాలు నిలిపివేశారు. దీనివలన పాకిస్తాను 2 నెలల్లో ఎడారిగా మారిపోద్ది. పాకిస్తాన్లో 70% ఆఫ్ అగ్రికల్చర్ సింధు నది వాటర్ మీద నడుస్తుంది. సో పాకిస్తాన్కు తీవ్రమైన ముప్పు, GSDP కోల్పోతారు, ఆదాయం కోల్పోతారు, పంటలు పండవు, తాగునీరు అందదు, అన్ని రకాలుగా పాకిస్తాన్ నష్టపోద్ది దీనివలన. సో ఇది పాకిస్తాన్కు కూడా మంట మండే అంశమే.
అలాగే అటారీ అండ్ వాఘా సరిహద్దు మూసివేశారు. అలాగే ఇండియాలో ఉన్న పాకిస్తానీల్ని 48 గంటల్లో మీరు వెళ్ళిపోండి అని చెప్పి హెచ్చరించారు. అలాగే ఢిల్లీలో ఉన్న పాక్ హై కమిషనరేట్ దగ్గర భద్రత తగ్గించారు. సో ఇలా ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పాకిస్తాన్ని చులకన చేస్తూ, పాకిస్తాన్ అంటే ఇంకా మాకు లెక్కలేదు, మేము పాకిస్తాన్తో మేము ఇంకా పెట్టుకోం, వాళ్ళు వెళ్ళిపోండి, మా దేశంలో ఉండొద్దు, మీరు చేసింది తప్పు, సో మీతో మేము దేనికైనా రెడీ, కయ్యానికైనా రెడీ, యుద్ధానికైనా రెడీ, సో మీరు చేసింది తప్పు, మీరు మీ తప్పును కూడా మీరు సరిదిద్దుకోవట్లేదు అని చెప్పి రెడీ అయింది. మరోవైపు పాకిస్తాన్ కూడా రెడీగానే ఉంది. మీరు సరిహద్దు మూసేస్తే మేము కూడా మూసేస్తాం కదా అని చెప్పి వాళ్ళు సరిహద్దు మూసేస్తున్నారు. మీరు వీసాలు రద్దు చేస్తే మేము కూడా వీసాలు రద్దు చేయగలం కదా అని చెప్పి వాళ్ళు కూడా పాకిస్తాన్లో ఉన్న భారతీయులందరూ వెళ్ళిపోండి అని చెప్పి 48 గంటల్లో వెళ్ళిపోమని చెప్పారు, వీసాలు రద్దు చేశారు. అలాగే వాళ్ళు కూడా ఆర్మీ అందరినీ కూడా సరిహద్దుల్లోకి మోహరించారు. సో అసలు మాకేం సంబంధం, అక్కడ ఉగ్రవాదం జరిగితే, ఉగ్రదాడి జరిగితే మాకేం సంబంధం, మాకు తెలిసి జరిగిందా, మేమేమైనా కావాలని చేశామా అని చెప్పి పాకిస్తాన్ కూడా ధీటుగా బదులిస్తుంది. సో అసలు మాకు చెప్పకుండా, మమ్మల్ని సంప్రదించకుండా మీరు సింధు నది ఒప్పందాలను రద్దు చేయడం ఏంటి, ఆ నీటి ఒప్పందాలను, సో మీకు ఆషామాషిగా ఉందా అనేటట్టు పాకిస్తాన్ మంత్రి ఒక ఆయన చాలా సీరియస్గా పోస్ట్ చేశాడు, స్పందించాడు. సేమ్ పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ గారు అండ్ వాళ్ళ టీం వాళ్ళు కూడా మొత్తం అందరూ కూడా సమావేశమయ్యారు, అత్యవసర సమావేశం జరిగింది, వాళ్ళు కూడా అలర్ట్ అయ్యారనమాట. సో ఈ నేపథ్యంలో ఇండియా ఇంకొక 2 అడుగులు ముందుకేసి ఏం చేసింది, ఆర్మీ మొత్తాన్ని అలర్ట్ చేసింది, రిజర్వ్ బలగాలను కూడా అలర్ట్ చేసింది. ఎనీ టైం మేము ఆర్డర్ ఇస్తాం, మీరు రెడీగా ఉండండి అని. యుద్ధానికి కాదు, అవసరమైతే సర్జికల్ స్ట్రైక్స్ చేయడానికి. పాకిస్తాన్లో ఎక్కడెక్కడైతే ఆ మూలాలు ఉన్నాయో, లష్కరే తోయిబా మూలాలు ఎక్కడున్నాయో, వాళ్ళ స్థావరాలు ఎక్కడున్నాయో కనిపెట్టి అక్కడికి వెళ్ళి మీరు స్ట్రైక్ చేయడానికి రెడీగా ఉండండి, లేదా యుద్ధానికైనా రెడీగా ఉండండి ఎనీ టైం అనేటట్టు కేంద్రం సీరియస్గా ఉంది. సో మాటల యుద్ధం ముదురుతోంది. ఒకవైపు మన దగ్గర నుంచి రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు, అమిత్ షా లాంటి వాళ్ళు చాలా సీరియస్గా చెప్తున్నారు, మేము దీన్ని వదిలిపెట్టము, ఏ చర్య అయినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని. అటువైపు పాకిస్తాన్ నుంచి కూడా వాళ్ళు అలాగే చెప్తున్నారు. సో అలాగే సర్జికల్ స్ట్రైక్స్ ఎనీ టైం జరగవచ్చని ఊహాగానాలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా చూస్తుంటే ఏమో యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయి, యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. పాకిస్తాన్ కూడా నిజానికి వాళ్ళు ఆర్థికంగా బలహీనులు, సైనిక పరంగా బలహీనులు, కానీ మాటల్లో మనల్ని మించిపోతారనమాట. అంటే ఎదురుదాడి, మాటల్లో ఎదురుదాడి చేసేస్తారు. నిజంగా యుద్ధం జరిగితే వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళకంత బలం లేదు, పోరాడే శక్తి కూడా లేదు, ఆర్థికంగా చితికిపోయింది పాకిస్తాన్. ఇప్పుడు వాళ్ళ నెల గడవడానికి ఇతర దేశాల మీద ఆధారపడాల్సి వస్తుంది, అంతర్జాతీయ అప్పుల మీద ఆధారపడాల్సి వస్తుంది. పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం తలెత్తింది ఒకనొక సందర్భంలో.
ఇప్పుడు ఇంక దాని నుంచి కోలుకోలేదు. అయినా సరే వాళ్ళు యుద్ధానికి సిద్ధమంటున్నారు. ఎందుకంటే కవ్వింపు, కావాలని కవ్వించడం. సో ఒకవేళ యుద్ధం వస్తే ఎవరి పరిస్థితి ఏంటి అనేది కూడా సింపుల్గా మనం చెప్పుకుంటే, ఎవరి బలం ఎంత, ఎవరి బలగాలు ఎంత అనేది సింపుల్గా ఒక లెక్క చెప్పుకుందాం. మేబీ రాదు, ఒకవేళ వస్తే కనుక ఏంటనేది చూస్తే, ముందుగా ఆర్మీ అంటే సైనిక శక్తి ఎవరికి ఎంత ఉందనేది చూసుకుంటే, భారతదేశంలో మన ఇండియాలో 14,55,550 మంది సైనికులు 2025 ఏప్రిల్ లెక్క ప్రకారం, రీసెంట్ లెక్క ప్రకారం ఇది 14,55,550 మంది సైనిక బలం, ప్లస్ ఇంకో 11,55,000 మంది రిజర్వ్ పోలీసులు ఉన్నారు, రిజర్వ్ భద్రతా బలగాలు. సో ఇది మొత్తం కలుపుకుంటే సుమారుగా 25 లక్షలండి, 26 లక్షలండి మొత్తం కలిపితే. పాకిస్తాన్లో 6,54,000 సైనికులు ప్లస్ ఒక 5 లక్షల మంది రిజర్వ్ బలగాలు, మొత్తం కలుపుకుంటే 11 లక్షలు. అంటే మనలో సగం కూడా వాళ్ళకి సైనిక బలం లేదు. అలాగే ట్యాంక్స్, యుద్ధ ట్యాంక్స్ ఉంటాయి కదా, సో దానికి 4201 యుద్ధ ట్యాంకులు మన దగ్గర ఉన్నాయి. అందులో T-90 Bhishma లాంటి బలమైనవి, అర్జున్ లాంటి బలమైన ట్యాంకులు మన దగ్గర యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర 2627 మాత్రమే ఉన్నాయి. సో మనతో పోలిస్తే వాళ్ళ దగ్గర తక్కువే ఉన్నాయి. అలాగే వైమానిక దళాలు మన దగ్గర 2229 ఉంటే వాళ్ళ దగ్గర 1399 ఉన్నాయి. అలాగే సాయుధ వాహనాలు మన దగ్గర 1,68,594 ఉంటే వాళ్ళ దగ్గర చాలా తక్కువ ఉన్నాయి, 50,000 కంటే తక్కువే ఉన్నాయి. అలాగే నౌకాదళం మన దగ్గర అంటే జలాంతర్గాములు అనమాట, జలమార్గం ద్వారా యుద్ధం చేయాల్సి వస్తే గతంలో జరిగింది కదా 1970sలో. సో 299 జలాంతర్గాములు మన దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర 8 మాత్రమే ఉన్నాయి. సరే, ఇవన్నీ ఇందులో ఏ సంఖ్య తీసుకున్నా పాకిస్తాన్ తక్కువే. అసలు జనాభానే మన దేశంతో కంపేర్ చేస్తే వాళ్ళు చాలా తక్కువ. సో అన్ని రకాలుగా వాళ్ళు తక్కువే. ఆర్థికంగా మనం ప్రపంచంలోనే ఎదుగుతున్న దశలో ఉన్నాం. ప్రపంచంలోనే సైనిక శక్తిలో 4వ అత్యధిక సైనిక శక్తి మనది. అలాగే అణ్వాయుధాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఈవెన్ పాకిస్తాన్లో కూడా అణ్వాయుధాలు ఉన్నాయి. సో అన్నిటికీ మించి పాకిస్తాను యుద్ధం మొదలైన వారం రోజులకే పాకిస్తాన్లో 30% మంది జనాభాకు ఆకలి మొదలవుద్దంటండి. యుద్ధం మొదలైన వారం రోజులకే వాళ్ళకి అక్కడ ఆకలి మొదలవుద్ది. ఎందుకంటే పాకిస్తాన్కి కొన్ని దేశాల నుంచి ఎగుమతులు ఆగిపోతాయి, ట్రాన్సాక్షన్స్ ఆగిపోతాయి, రాకపోకలు ఆగిపోతాయి, వాళ్ళకి అక్కడ బిజినెస్ ఆగిపోద్ది. ఆల్రెడీ వాళ్ళు ఆర్థిక మాంద్యంతో ఉన్నారు, ఆర్థిక సంక్షోభంలో ఉన్నారు. ఇప్పుడు యుద్ధానికి వాళ్ళు దిగితే మరింతగా ఆర్థికంగా కుంగిపోతారు. దానివలన పేదరికం పెరుగుద్ది, పాకిస్తాన్లో పేదరికం పెరుగుద్ది.
దాని ప్రభావం యుద్ధం ఒక ఎన్ని రోజులు కొనసాగితే అన్ని రోజులు అంత జనాభా పాకిస్తాన్లో పెరుగుతూ ఉంటారు. రోజుకి సుమారుగా 1,00,000 మంది కొత్త వాళ్ళు పేదలుగా మారిపోతారు పాకిస్తాన్లో. ఆర్థిక సంక్షోభం ఎక్కువైపోద్ది, ట్రాన్సాక్షన్స్ ఆగిపోయి పాకిస్తాన్ పూర్తిగా నష్టపోద్ది అనమాట. సో అందుకే ఆ పరిస్థితి వాళ్ళకు కూడా తెలుసు. ఒకవైపు ప్రాణ నష్టం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది, ఆస్తి నష్టం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది, ఆర్థిక నష్టం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది, అన్ని రకాలుగా వాళ్ళు నష్టపోతారు. అందుకని వాళ్ళకి తెలుసు. కానీ చెప్పాను కదా మాటలు, మేము ఇండియా దగ్గర తల వంచకూడదు అనేది. సో పాకిస్తాన్కి ఉన్న ఏకైక భరోసా ఏంటంటే, ఒకవేళ యుద్ధం అంటూ వస్తే చైనా మాకు అండగా నిలబడుతుంది. ఒక పెద్ద దేశం కదా, చైనా దగ్గర ఇండియా మించి ఎక్కువ ఉన్నాయి కదా. సో చైనా వాళ్ళు ఏమీ డైరెక్ట్ సపోర్ట్ చేయరు పాకిస్తాన్కి, ఇండైరెక్ట్గా కాస్త సహకారం ఇస్తే ఇస్తారేమో, ఏమైనా ఫండింగ్ పంపిస్తే పంపిస్తారేమో. చూడండి, రష్యా ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు అమెరికా వాళ్ళు ఉక్రెయిన్కి ఇండైరెక్ట్గా కొంత సైనిక సహకారము ప్లస్ ఫండింగ్ ఇచ్చారు కదా. అట్లా ఏమైనా చేస్తే చేస్తారేమో కానీ చైనా వాళ్ళు ఏమి డైరెక్ట్ అణ్వాయుధాలు పంపించేసి, జలాంతర్గాములు పంపించేసి, వైమానిక దళాలు పంపించేసి అంత ఉండదు. సో పక్క పక్కన ఉన్నప్పుడు ఇండియాతో పెట్టుకోవాలని చైనాకు కూడా ఉండదు. ఒకవేళ అదే జరిగితే ఇండియాకు కూడా అమెరికా, రష్యా లాంటి దేశాలు అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రపంచంలో ఎదుగుతున్న దశలో మన దేశం ఉంది. సో మన దేశంతో శత్రుత్వాన్ని ఏ ఒక్కరూ కూడా కావాలని కోరుకునే పరిస్థితిలో లేరు, ఒక్క పాకిస్తాన్ తప్ప. సో ఇంతవరకు ఎందుకు, అసలు ఇంతవరకు ఎందుకు రావాలి? వాళ్ళకి ఏంటి, ఉగ్రవాదాన్ని హతమార్చడం కావాలి. ఎక్కడెక్కడైతే పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో ఆ ఉగ్రవాద శిబిరాలను గుర్తించి వాటిని నాశనం చేయాలి. ఇదిగో మేము పలానా చోట ఉగ్రవాదులు మాకు కనిపించారు, మేము వాళ్ళని లేకుండా చేసాం, హతమార్చామని భారతదేశానికి ఒక సిగ్నల్ పంపించాలి. లేదా మీరు రండి, మా దేశంలో ఎక్కడ ఉగ్రవాదులు ఉన్నా సరే మీరు కాల్ చేయండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని ఫ్రీడమ్ ఇచ్చేయాలి. ఈ రెండిట్లో ఏం చేయకుండా మా ఇష్టం, మా దేశం, మేము పెంచితే పెంచుకుంటాం, మీకేం సంబంధం అని అన్నారు అనుకోండి, అది ఖచ్చితంగా మాటల ద్వారా రెచ్చగొట్టినట్టే. అలా రెచ్చగొడితే మాత్రం యుద్ధం జరుగుద్ది. అది 2 రోజుల్లో కావచ్చు, వారం రోజుల్లో కావచ్చు. సో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. అందుకని ఆర్మీ సిద్ధంగా ఉంది, రిజర్వ్ బలగాలు సిద్ధంగా ఉన్నాయి, సరిహద్దుల దగ్గర ఉద్రిక్త పరిస్థితులు గడిచిన 24 గంటలుగా సిద్ధంగా ఉన్నాయి. సో ఫస్ట్ నేరుగా యుద్ధానికి దిగరు, ఫస్ట్ ఉగ్రవాద శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికే వెళ్తారు, అదే ఫస్ట్ టార్గెట్. ఆ తర్వాతే అవసరమైతే యుద్ధం. ఒకవేళ ఇండియా వాళ్ళు ఒక అడుగు ముందుకేస్తే పాకిస్తాన్ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ఒక అడుగు ముందుకేయడానికి, వాళ్ళు కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు అంటున్నారనమాట. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.